అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉక్కును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉక్కును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉక్కును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉక్కును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా అమ్మ పాడే.
అమ్మ శరణం. మేము హుస్నాబాద్ శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ అమ్మ సేవా స- అమ్మ భగవాన్ సేవా సమితి నుండి హుస్నాబాద్ గ్రామంకి వచ్చినాము. ఇప్పుడు ఈ ఆగస్టు మాసము ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేనవ తారీఖున అమ్మ జన్మదినం ఉన్నది కాబట్టి అమ్మ జన్మదినం సందర్భంగా చిగురుమామిడి గ్రామంలో గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు జరిపించినాము. ఆ ఒకరికి ఒకసారి పండ్లు, పువ్వులు, పసుపు, కుంకుమ, గంధము, తర్వాత పలహారాలు తోటి శ్రీమంతాలు జరపడం జరిగింది.
Okay, right.
Thank you.
Menu prepare చేసి ఉంటుంది కాబట్టి అది మీరు అందరూ కూడా పాటిస్తున్నారు, సంతోషం. ఓకే, ఇవాళ ఒక మంచి కార్యక్రమం ఉంటే మీరు మానసికంగా సంతోషంగా ఉంటే మీకు పుట్టబోయే పాప బాబు కానీ వాళ్ళు కూడా ఒక మంచి మానసిక ఏది పరిపక్వతతో పుడతారు. అది ఇవన్నీ మనం చేసిన కార్యక్రమాల ఉద్దేశాలు. ఎందుకంటే ఇళ్లలో మనం చేసుకుంటాం, ఇళ్లలో మన చుట్టాలతో వాళ్ళతో చేసుకుంటాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు అందరూ కలిసి ఒక మంచి వాతావరణం చేసుకుంటే మనం మానసికంగా ఆరోగ్యపరంగా మంచిగా ఉంటాం. మనం అందరూ ఆరోగ్యం పరంగా మంచిగా ఉన్నప్పుడే ఒక ఆరోగ్యపరమైన సొసైటీ ఏర్పడుతుంది. కాబట్టి ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని మీరు ఇక్కడ ఇంతమంది సక్సెస్ఫుల్గా చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. మండల కేంద్రంలో చిగురుమామిడి అంగన్వాడీ పరిధిలో మహిళలకు సీమంత కార్యక్రమము అంగన్వాడీ సూపర్వైజర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ శుభాకాంక్షలు. ఇది ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో వారంతా ఇట్లాంటి కార్యక్రమాలు పార్టిసిపేట్ అయ్యి మానసికంగా ఆరోగ్యపరంగా వాళ్ళు దృఢంగా ఉండడానికే ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు అన్నీ కూడా వారికి చెందాలని చెప్పి, వారి చెంతకు చేరాలని చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సూపర్వైజర్ గారు, ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా తమ తమ నిర్దేశిత లక్ష్యాలను సకాలంలో పూర్తి చేసుకుంటూ వీళ్ళందరికీ సరైన సమయంలో సరైన ఆహారం, డైట్ అవన్నీ కూడా సక్రమంగా పంపిణీ చేస్తూ మంచి ఫలితాలు సాధించాలని ఆశిస్తూ.